మాజీ ప్రధానమంత్రి పివి నరసింహరావుకు భారతరత్న వచ్చిన సందర్భంలో రకరకాల అభిప్రాయాలు వ్యక్తమైనవి. ఈ మధ్య మోడీ ప్రభుత్వం పివి నరసింహరావుకు భారతరత్నను అవార్డు చేసింది. ఈ సందర్భంలో దేశంలో వివిధ వర్గాల నుంచి రకరకాల స్పందనలు వచ్చినాయి. చాలా వరకు pv narasimha rao అర్హుడు, పివి నరసింహరావుకి ఇంతకుముందే భారతరత్న రావాల్సి ఉండే, అపర మేధావి, అందులో మన తెలుగువాడని తెలుగు ప్రాంతం నుంచి బాగా ఆయనకు అభినందనలు వచ్చినాయి. ఆ మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అభినందించారు కూడా. తర్వాత pv narasimha rao గొప్పతనం గురించి చెప్పిండు, రాజకీయ దురంధరుడు అని, మైనార్టీ ప్రభుత్వాన్ని 5 ఏళ్ళు కాంగ్రెసేతర ప్రధానమంత్రిగా సమర్థవంతంగా నడపగలిగిండని, ఆర్థిక సంస్కరణలు తెచ్చి దేశ ఆర్థిక పరిస్థితిని నిలబెట్టగలిగిండని, ఆయన గొప్పతనాన్ని, ఆయన విశేషాలను చాలా వరకు చెప్పిండ్రు. కాకపోతే సాహిత్యానికి సంబంధించినటువంటి విషయాలే కొద్ది తక్కువ ప్రస్తావనకు వచ్చినట్టుగా అనిపించింది. బహుశా కామన్ పీపుల్లో ఆ సమాచారం లేకపోవచ్చు. ఆయన రాసిన అద్భుతమైన కథ ఏమిటంటే గొల్లరామవ్వ. అది ఆనాడు రజాకార్లు, కమ్యూనిస్టుల పోరాటాల సందర్భంలో ఆ నేపథ్యంలో pv narasimha rao స్వయంగా రాసింది. అది మారుపేరుతో అచ్చయింది. ముదిగంటి సుజాతారెడ్డి గారు తెలంగాణ తొలితరం కథలలో మొదటిసారిగా బయటికి తీశారు. అది అద్భుతమైనటువంటి కథ. తెలంగాణ ప్రాంత భాషను, ఆనాటి పరిస్థితులను అద్భుతంగా చిత్రీకరించినటువంటి గొప్ప కథ. అదే కాకుండా pv narasimha rao లోపలి మనిషి అనే ఆయన అనుభవాలని పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా ఆయన వాస్తవాన్ని ఒక తనదైన శైలిలో చెప్పిండు. ఆనంద్ అనే పాత్రను తన పాత్రగా భావిస్తూ దాదాపు 800 నుంచి 900 పేజీల పుస్తకాన్ని రాసిండది. తెలుగులో కూడా వచ్చింది. గొప్ప పుస్తకం. ఆ కాలంలో ఉన్నటువంటి రాజకీయాలను అర్థం చేసుకోవడానికి అది మంచి చరిత్ర పుస్తకం అని నేను భావిస్తాను. సో అంత గొప్ప ప్రతిభాశాలికి భారతరత్న అవార్డు ఇవ్వడం అభినందనీయమే. కానీ దాని వెనక ఎవరి రాజకీయ ప్రయోజనాలు వాళ్ళు చూసుకున్నారనేది నా అబ్జర్వేషన్. ముఖ్యంగా congress పార్టీ ప్రధానమంత్రిగా అయిన పనిచేసినప్పుడు కాంగ్రెస్లో గాంధీ ఫ్యామిలీకి ప్రధానమంత్రి pv narasimha rao కొన్ని గ్యాప్స్ వచ్చినాయి. ఆ గ్యాపు కాస్త దూరం దూరం జరిగిపోయింది. ఆయన చనిపోయేటప్పుడు కూడా ఆయన అంత్యక్రియలలో కూడా ఆ గ్యాప్ అట్లనే ఉన్నది. కొంతవరకు అంత్యక్రియలలో congress పార్టీ పివి నరసింహారావును గౌరవించలేదు, తిరస్కరించింది, కొంత అవమానకరంగా చేసింది అనేది ఒక అభియోగం ఇది వాస్తవం కూడా. కాకపోతే సమర్థుడైన ప్రధానమంత్రిగా మాత్రం congress పార్టీ తను ఓన్ చేసుకుంటున్నది. అవకాశం వచ్చినప్పుడు తెలుగు ప్రాంతం నుంచి ప్రధానమంత్రి pv narasimha rao మా ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్నారు. సో మా ప్రధానమంత్రికి, మా నాయకునికి భారతరత్న ఇవ్వడం అభినందనీయమని కూడా నిన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్పాడు. సో congress పార్టీ పివి నరసింహరావు దక్కిన గౌరవాన్ని స్వాగతించాల్సిన అనివార్యత. తర్వాత దీన్ని రెండో పార్టీగా రాజకీయ కోణంలో వాడుకున్నది kcr. kcr పివి నరసింహరావు శత జయంతి వేడుకలను జరిపిండు. సంవత్సరం పాటు కొంత మొత్తం మీద సపోర్ట్ చేసిండు. తర్వాత పివి నరసింహరావు పుట్టిన స్థలం వంగరలను కూడా ఏదో అక్కడ ఏదో తీర్చిదిద్దుతా అన్నాడు. అటువంటి ఏమి జరిగినట్టయితే అనిపిస్తలేను. కానీ పివి నరసింహరావును ఓన్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా pv narasimha rao బిడ్డ వానికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది. సో ఆ రకంగా pv narasimha rao మా తెలుగువాడు, అపరమేధావి, మావాడు అని కొంత బ్రాహ్మణుల ఓట్లను రాబట్టి ఆకర్షించే పని kcr చేసిండు. అది ఎన్నికల తంత్రంగానే భావించారు. తర్వాత bjp ఇప్పుడు భారతరత్న ప్రదానం చేసింది. congress ప్రధానమంత్రికి, మాజీ ప్రధానికి ఎందుకు bjp ప్రభుత్వం భారతరత్న ఇచ్చింది, అంత ప్రేమ ఎందుకు కలిగింది ఇప్పటికిప్పుడే అంటే ఇది కూడా ఎన్నికల ఎత్తుగడనే. బాబ్రీ మసీదును కూల్చినాడు pv narasimha rao ప్రధానమంత్రి. ఒక రకంగా ఆ విషయాన్ని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం bjp చేసింది. కాకపోతే ఆనాడు బాబ్రీ మసీదును కూల్చివేతను pv narasimha rao సమర్థించలేదు. అక్కడ ఉన్న ఎమోషన్స్, జన సమీకరణ ఊహించలేని పరిస్థితుల్లో అది శాంతి భద్రతలుగా సమస్యగా వచ్చి చేదాటిపోయింది. కానీ pv narasimha rao ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు congress పార్టీ మీద, ఆ వ్యక్తిగా pv narasimha rao మీద ఆ అపప్రద మాత్రం వచ్చింది. తర్వాత కాలక్రమంలో చాలా మార్పులు వచ్చినాయి, రకరకాల సమీకరణాలు జరిగినాయి. ఇప్పుడు బాబ్రీ మసీదే లేదు, రామమందిరం కడుతున్నారు, అది వేరే సమస్య. కానీ బాబ్రీ మసీదు కూల్చివేత సమయంలో pv narasimha rao ఉన్నాడనే ఒక కోణం తీసుకొని bjp ప్రభుత్వం పివి నరసింహరావుకు భారతరత్న ఇచ్చింది అనేది ఒక అభియోగం. ఇంకొక కారణం కూడా ఉంది. congress పార్టీ గాంధీ ఫ్యామిలీ పివి నరసింహరావును దూరం చేసుకున్నది కాబట్టి మేము పివి నరసింహరావును గౌరవిస్తాం అనేది కూడా ఇంకొక కోణం ఉంది. ఈ రెండు కోణాలలో bjp పివి నరసింహరావుకు భారతరత్న ఇచ్చిండ్రు అనేది ఉండదు. అంటే ఇక్కడ కూడా ఒక ఓట్ల రాజకీయమే ఉన్నది. bjp చేసిన ఓట్ల రాజకీయమే, బీఆర్ఎస్ చేసిన ఓట్ల రాజకీయమే. congress మాత్రము కక్కలేక మింగలేక బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నాలు చేశారు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఒకసారి గుర్తు చేసుకోవడం. pv narasimha rao భారతరత్నకు 100కి 100% అర్హుడు. ఆయన ఇంతకుముందే రావాల్సి ఉండే, ఇప్పుడు వచ్చినందుకు అభినందనలు. కానీ దీని వెనక ప్లెయిన్గా ఒక pv narasimha rao ప్రధానమంత్రి సమర్థుడు, ఆర్థిక సంస్కర్త, లేకపోతే ఒక రచయిత, మేధావి అనే కోణంలో కంటే కూడా రాజకీయ కోణంలోనే ఈ భారతరత్న ప్రకటించినట్టుగా అనిపించింది. ఇది మీతో పంచుకోవాలనిపించింది.